నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ recipe tomato fried rice. Tomato rice కాకుండా fried rice ఏంటా అని ఆలోచిస్తున్నారా? నేనైతే ఇక్కడ fried rice లానే చేసుకున్నాను. మరి ఇలా చేసి చూస్తే మాత్రం మీకు సేమ్ fastfood బండి దగ్గర వచ్చే ఎగ్ fried rice టేస్ట్లో ఉంటుంది. కాకపోతే ఎగ్ ఫ్లేవర్గా బదులుగా మనకి ఇక్కడ టమాటో ఫ్లేవర్ ఉంటుంది. మీరు ఎగ్ ఫ్లేవర్తో కావాలి అనుకుంటే టమాటో మొత్తం కూడా మనకి ముక్కలంతా మెత్తబడేటప్పుడే ఎగ్ కూడా స్క్రాంబుల్ చేసి వేసుకుంటే మీకు చక్కగా ఎగ్ ఫ్లేవర్ కూడా కలుస్తుంది. అలా కూడా సూపర్గా ఉంటుంది. మరి నేను చేసిన ఈ ఫ్లేవర్ అయితే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ టమాటోతో fried rice కోసం tomato rice tomato fried rice rice కాకుండా tomato fried rice మాత్రమే నేను చక్కగా సాసులన్నీ వేసుకొని చేసుకుంటున్నాను. ఇక్కడ మంచి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఇక్కడికైతే వేడి అన్నం కన్నా కొద్దిగా ఆరిన అన్నం అయితేనే బాగుంటుందండి. నేను ఒక గంట ముందుగానే అన్నం వండి పెట్టుకున్నాను. మీకు ఉదయం వండిన అన్నం సాయంత్రం మిగిలినా కూడా ఇలా rice చేసేసుకోవచ్చు. ఎగ్ fried rice లాగానేనండి మొత్తం, కాకపోతే ఎగ్ ప్లేస్లో టమాటా వేస్తున్నాం అంతే. ఇక్కడైతే అల్లం అలాగే వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు అయితే నాలుగు తీసుకున్నాను. అల్లం ఒక హాఫ్ ఇంచ్ ముక్క వరకు తీసుకున్నాను. ఉల్లిపాయ మీడియం సైజ్ది ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయ కారం గురించి ఒకటే తీసుకున్నాను, కొద్దిగా కారం కూడా వేస్తున్నాను ఇందులో. అలాగే కొద్దిగా పుదీనా రెమ్మలు చిన్నగా కట్ చేసుకున్నాను వీటిని. కొంచెం గరం మసాలా. టమాటాలు అయితే నేను తీసుకున్న కప్పు బియ్యం కప్పు బియ్యానికి ఇందులోకి వచ్చేసి మూడు టమాటాల వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేనైతే టమాటో కెచప్ అలాగే షెజ్వాన్ సాస్ కొద్దిగా కొంచెం సోయా సాస్ తీసుకుంటున్నానండి. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ రైస్కి అయితే ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగా పట్టదు. నేనైతే ఇక్కడ రెండు రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే అల్లం వెల్లుల్లి వేసి వేయించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి బాగా వేగిపోవాలి ఫస్ట్ ఆయిల్లోనే. పేస్ట్ కన్నా కూడా ముక్కలు అయితేనే ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది. థర్టీ సెకండ్స్ పాటు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. ఇవి వేగే వరకు చూడండి, ఇవన్నీ కలర్ మారేటప్పుడే ఇందులోకి నేను పుదీనా అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ మారిపోవాలి, మరీ కంప్లీట్గా బ్రౌన్ కలర్కి అవసరం లేదండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కూడా కొంచెం సాఫ్ట్ కలర్ నుంచి కలర్ మారేటప్పుడే ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను.
కట్ చేసిన టమాటో. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ అలాగే కారం కూడా వేసేస్తున్నాను. ఇక టమాటో అంతా ముక్కలుగా కాకుండా మెత్తగా అయిపోవాలి. మూత పెట్టేస్తున్నాను. టమాటో అంతా మెత్తగా వచ్చే వరకు. సాల్ట్ వేసేసాం కాబట్టి టమాటో వెంటనే మెత్తగా పడిపోతుంది. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. టమాటో అయితే మెత్తగా తోలు ఊడేలాగా అయిపోయింది. చూసారా, నీరు కూడా మొత్తం కూడా టమాటోలో నీరంతా కూడా తగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఉడికించి పెట్టుకున్న rice ను వేసేస్తున్నాను. rice వేయబోయే ముందే ఇందులోకి సోయా సాస్ హాఫ్ స్పూన్ వరకు, అలాగే షెజ్వాన్ సాస్ ఒక స్పూను, దీంతో పాటుగా టమాటో కెచప్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. డామినేట్ చేసేలాగా వేయట్లేదండి, అంతా కొంచెం మాత్రమే వేస్తున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒకసారి కలిపిన తర్వాత rice మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ నేను rice కలిపేటప్పుడు హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. వేడివేడి అన్నం అయితే మనం కలిపినప్పుడు మెత్తగా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ rice అంతా ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను, కొద్దిగా ఆరనిచ్చాను. హై ఫ్లేమ్ లేదు మాత్రమే rice కలుపుకోవాలి. టాస్ చేయగలిగితే టాస్ చేసుకోండి. మొత్తం టమాటో ఫ్లేవర్ అంతా rice కలిసిపోయింది. ఫైనల్గా కొంచెంగా గరం మసాలా వేసేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాక ఒక థర్టీ సెకండ్స్ పాటు అయితే మూత పెడుతున్నానండి, ఎందుకంటే rice కి ఫ్లేవర్స్ అన్నీ పట్టడం కోసం. సాల్ట్ చూసుకొని ఒకసారి మూత పెడితే సరిపోతుంది. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి థర్టీ సెకండ్స్ పాటు అయితే మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. మూత తీసేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీయే కదండి. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను సూపర్గా ఉంటుంది. అలాగే ఈవినింగ్ స్కూల్ నుంచి కానీ ఆఫీసుల నుంచి కానీ వచ్చిన వాళ్ళకి వేడివేడిగా rice అయితే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం ఎగ్ కూడా స్క్రాంబుల్ చేసి వేసుకోవచ్చు. అలా కూడా ఎగ్ రైస్గా కూడా సూపర్గా ఉంటుంది టమాటో ఎగ్ rice. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.